హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఏంటి అంటే చాలా రోజులైంది లాంగ్ వీడియో చేసి. ఒక సిస్టర్ ఆఫ్టర్ బిఫోర్ పొంగల్ ముందే నన్ను ఒక క్వశ్చన్ అడిగారనమాట, వీలైతే ఒక వీడియో చేసి పెట్టండి సిస్టర్ అంటే, మనం డిజైన్లు వేసిన తర్వాత మొత్తం డిజైన్లు అనేవి మనకి మానిటర్లు పెరిగిపోయి ఉంటాయి, హండ్రెడ్ డిజైన్ వరకు సేవ్ అయి ఉంటాయి అన్నమాట. వాటిని ఎలా డిలీట్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఏంటి అంటే ఫస్ట్ నేను ఇది ఎలా డిలీట్ చేసుకోవాలి, డిలీట్ చేసినప్పుడు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అంటే మనం పెన్ డ్రైవ్ పెట్టి ఉంచినప్పుడైతే దాంట్లో ఉన్న డిజైన్స్ కూడా బై బై మిస్టేక్ డిలీట్ అయిపోతాయి. నా దగ్గర ఒక సిస్టర్ కూడా ఇలాగే చేసి ఇలా డిలీట్ అయిపోయిన ఏం చేయాలంటే, ఒకసారి పెన్ డ్రైవ్లో డిలీట్ అయిన తర్వాత ఏం చేయలేమండి. అది కూడా ఎలా కేర్ తీసుకొని చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నాను. అందరికి అన్నిటికన్నా ముందు నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో పెడదాం అనుకుంటున్నాను. ఇది బిఫోర్ నుంచి చేద్దాం అనుకుంటున్నా, బట్ వర్క్ కొంచెం బిజీగా ఉండడం వల్ల మీకు చేయడం లేదు. ఒక సిస్టర్ కూడా కామెంట్ చేశారు వాట్సాప్లో, సిస్టర్ మనకి ఈ మానిటర్లో ఉన్న, అంటే మనం ఒక డిజైన్ వేసిన తర్వాత జస్ట్ screen pyna చాలా డిజైన్లు సేవ్ అయి ఉంటాయి, ఆ డిజైన్ అనేది ఎలా క్లియర్ చేసుకోవాలి అనేది ఒక వీడియో పెట్టండి అన్నారు. ఇది చాలా ఈజీ కదా అని అనుకుంటారనమాట. చాలా ఈజీనే, బట్ కొన్ని కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల మనకి ఏంటవుతాయంటే పెన్ డ్రైవ్లో డిజైన్లు కూడా క్లియర్ అయిపోతాయండి. అది కూడా చాలా ప్రాబ్లము. పెన్ డ్రైవ్లో డిజైన్ క్లియర్ అయిపోయినాయి అంటే మళ్ళీ మొత్తం డిజైన్స్ అనేవి మనం మళ్ళీ వేరే దగ్గర నుంచి సేకరించుకోవడం, లేకపోతే వేరే వాళ్ళు అడిగి తీసుకోవడం, లేకపోతే కొనుక్కోవడం జరుగుతుంది. సో ఆ టెన్షన్ లేకుండా మనం ఎలా క్లియర్ చేసుకోవాలనేది చిన్న వీడియోలో పెడుతున్నాను. పండుగ ఎలా జరిగింది, అందరూ బాగానే జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఆఫ్టర్ పొంగల్ తర్వాత మళ్ళీ నేను మిషన్ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను, పొంగల్ హాలిడేస్ తర్వాత. ఇదేంటి అంటే నా స్క్రీన్లో చాలా వరకు డిజైన్లు అయితే పేరుకుపోయాయండి. సో దీన్ని ఎలా క్లియర్ చేస్తాను అనేది మీరు చూడండి. ఫ్రెండ్స్ చూసారా, నాకు screen pyna నైంటీ వన్ అనేది మొత్తం నైంటీ వన్ డిజైన్స్ అనేది సేవ్ అయి ఉన్నాయి. ఇవి నేను ఇంతవరకు క్లియర్ చేయలేదు అన్నమాట. ఇది నైంటీ వన్ డిజైన్ సేవ్ అవ్వడం వల్ల మనకేంటి ప్రాబ్లం అని అనుకుంటున్నారా? ప్రాబ్లమే అండి. ఎందుకంటే మనకి ఈ సిస్టమ్ అనేది స్పీడ్గా వర్క్ అవ్వదు, అండ్ కొంచెం లేట్గా లోడింగ్ అవ్వడం, బ్యాక్ రావడం, మనకు ఆప్షన్స్ అనేవి చాలా లేట్ అవుతాయి అన్నమాట. సో అవి ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటే మనకి సిస్టమ్ అనేది క్లియర్గా ఉంటుంది. మనకి ఇది ఒక పాయింట్ గుర్తుంచుకోండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనం ఏవైనా డిలీట్ చేద్దాం అనుకునేప్పుడు అనుకునేటప్పుడు ఫస్ట్ అయితే నేను చేసే పని పెన్ డ్రైవ్ రిమూవ్ చేసేసేయండి. ఎందుకంటే పెన్ డ్రైవ్లో ఉన్న డిజైన్స్ పోయినాయి అంటే మళ్ళీ రావండి. సో మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకోవడం వల్ల రీసెంట్లీ వేసిన డిజైన్స్ అన్నీ మనకి ఫస్ట్ నుంచి ఇట్లా స్క్రిప్ట్ చేస్తుంటే రీసెంట్లీ వేసిన డిజైన్స్ అన్నీ వస్తాయి. సో దీన్ని ఇలా చేస్తే జస్ట్ ర్యాండమ్గా వచ్చేస్తాయి అన్నమాట. మీకు ఇది కూడా చెప్తాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనం ఏమేమి డిలీట్ చేయాలనుకుంటున్నామో అన్నీ సెలెక్ట్ చేసి సిక్స్ ఎట్ ఏ టైం ఒకే పేజ్లో ఉన్నవి అన్నీ ఒకేసారి డిలీట్ అవుతాయండి. నేనైతే కొన్ని ఇప్పుడు క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా వరకు డిజైన్స్ చాలా పేరుకిపోయావండి నాకు, ఇవన్నీ నేను క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. సమ్ టైమ్స్ పండగలో బిజీగా ఉండి రిపీటెడ్ డిజైన్స్ వచ్చి మనం క్లియర్ చేయకుండా ఉంటామన్నమాట. బట్ అది మంచిది కాదండి. క్లియర్ చేసుకుంటే మనం ర్యాండమ్గా చేసుకోవచ్చు, లేని డిజైన్స్ ఆప్షనల్గా పెట్టుకోవచ్చు. ఫస్ట్ మనం దానికోసం ఏం చేస్తున్నానంటే నేను ఇలా రీసెంట్లీ ఇలా కొట్టుకుంటే రీసెంట్లీ వేసిన డిజైన్స్ అన్నీ ఉంటాయండి. మనకి కొన్ని డిజైన్స్ ఎక్కడ ఉంటాయో తెలియనప్పుడు మనం దాన్ని అలాగా స్క్రీన్ పైన పెట్టుకోండి, లేదు అవి ఐడియా ఉంటాయి అనుకుంటే మనం చేయొచ్చు. మీకు ఇక్కడ ఫస్ట్ నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అంటే ఒకసారి ఈ ఆప్షన్ పైన ప్రెస్ చేసిన తర్వాత అన్ని డిజైన్లు సెలెక్ట్ చేయండి. ఒకటి రెండు మూడు ఇట్లా ఆప్షన్స్ ఇలా సెలెక్ట్ చేసుకుని ఉన్నప్పుడు ఏమో డిలీట్ అయిపోయినాయి అండి. ఇలాగా ఇప్పుడు మనకి ఇలాగా సేమ్ సమ్ డిజైన్స్ మనం ఏమేమి ఉన్నాయో ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాలండి. సెలెక్ట్ చేసుకొని ఇలా డిజైన్స్ అన్నీ డిజైన్ ఫైల్ అంటుంది, ఓకే అని చెప్తున్నాం అనమాట. ఇవన్నీ ఇలా ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకొని మనకి అవసరం లేనిది ర్యాండమ్గా వేరే దగ్గర ఉన్నాయి అంటే ఇది ఎక్కడ ఉందో డిజైన్ తెలుస్తుంది అనే దగ్గరవన్నీ ఇలా సెలెక్ట్ చేసుకొని డిలీట్ చేయండి. అదే పెన్ డ్రైవ్ ఉందనుకోండి, అది అడిగే ఆప్షన్ కొంతమందికి క్లియర్గా చదివి డిలీట్ చేసినప్పుడు క్లియర్గా ఉంటుంది అని అనుకుంటే అలా డిలీట్ చేయండి. లేదు అని అనుకుంటే నేను కొన్ని బుటీస్ అయితే ఉంచుకుంటానండి. అంటే అది ఏంటి అంటే మనకి ర్యాండమ్గా వేరే వీటికి వేయడానికి సరిపోతాయి. కొన్ని కొన్ని డిజైన్స్ బాగుంటే రిపీటెడ్ వస్తాయి కదా, ఆ డిజైన్స్ కూడా నేను స్క్రీన్ పైన పెట్టుకుంటానమాట. అలా అంటే ర్యాండమ్గా వేసేయచ్చు అని రిపీటెడ్ ఆర్డర్స్ వచ్చినాయి అనమాట. సో ఇదేమడుగుతుందంటే ఇది స్క్రీన్ పై ఉంది, ఆ డిజైన్ కూడా క్లియర్ చేయాలని అడుగుతుంది, అది క్లియర్ అవ్వడం లేదనమాట. సో అలా మొత్తం అండి ఇలా నీకు నాకు కావాల్సిన డిజైన్స్ మొత్తం నేను క్లియర్ చేసేస్తున్నాను. కొన్ని కొన్ని అయితే ఈజీగా సెలెక్ట్ చే కొన్ని మంచి డిజైన్స్ వెళ్తాయి, మళ్ళీ నెక్స్ట్ మనకి యూజ్ అవుతాయి అనుకునేవి అయితే నేను వదిలేస్తున్నాను. ఇక బట్ ఎక్కడ ఉంటాయో తెలుస్తాయి మనకి అండి అవి, వాటిల్లో అయితే నేను డిలీట్ చేయను అనమాట. ఇలా మనం ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకొని కొన్ని డిజైన్స్ అయితే నేను డిలీట్ చేసేస్తున్నాను. ఫోటోస్ అయితే డిలీట్ చేయడం లేదు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను డిజైన్ ఎట్లా డిజైన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను అనేది. సారీ, దీన్ని క్లిక్ చేయండి, బూటీ డిలీట్.
నేను బుటీస్ వదిలేస్తున్నానండి, ఎందుకంటే బుటీస్ అనేవి మనకి రెగ్యులర్గా యూజ్ అవుతాయి. ఎక్కడ ఉన్నాయో అంటే కొన్ని మనం కొన్ని ఫోల్డర్ల నుంచి తీసుకుంటాం కదా, కొన్నిటికి ఫోల్డర్లు ఐడియా ఉండదు మనకి. అలాంటప్పుడు screen pyna పెట్టుకోవడం కూడా మంచిది. నేను మ్యాక్సిమం అన్నిటికీ ఇలా డిలీట్ చేసేస్తున్నానండి. రిపీటెడ్ ఆర్డర్స్ ఉన్న డిజైన్స్ అన్నీ ఉంచుకొని కొన్ని రిపీటెడ్గా వెళ్తాయి, సింపుల్గా బాగుంటాయి ఈ డిజైన్స్ అనుకున్నవన్నీ నేను ఉంచుతాను అండి. అండ్ బుటీస్ కూడా నేను సేవ్ చేసి పెట్టుకుంటాను, కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉన్న బుటీస్ అయితే. ఇదిగోండి, ఇది క్లియర్ చేస్తాను. కొన్ని మనకి ఒక ఐడియా ఉంటుందండి డిలీట్ చేసుకునేటప్పుడు, ఇవి ఎక్కడున్నాయో మనకు ఐడియా ఉంటుంది. సో ఇలాగా మనకి పేజ్ కొన్ని డిలీట్ అవుతున్నాయి. సో నెక్స్ట్ పేజ్కి వచ్చి నేను ఇవి మొత్తం నాకు డిలీట్ ఆప్షన్లో కావాలి కాబట్టి నెక్స్ట్ పేజ్కి వచ్చేసాను. ఇలా క్లియర్ చేసుకుంటే సిక్స్ అట్ ఏ టైం మనకి క్లియర్ అయిపోతాయి. థింక్ మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను నేను ఏం చేస్తున్నాను. సెలెక్ట్, డిలీట్. నాకు ఈ బూటీ కూడా అవసరం లేదు. సో ఆల్రెడీ ఇలాంటి బూటీ సేమ్ ఉంది కదా, సో అందుకని నేను క్లియర్ చేసేస్తున్నాను. మనకి మ్యాక్సిమం ఇవి అనేవి మనం థర్టీ బిలో ఉంటే మంచిదంటండి. నాకు అంటే చెప్పిన దాని ప్రకారం నేను మీకు చెప్తున్నాను, థర్టీ బిలో ఉంటే యాక్చువల్గా బాగుంటుందండి, అది మీరు అలా మెయింటైన్ చేయండి అని చెప్పారు. సో నాకు ఈ బూటీ కూడా నచ్చుద్ది, నేను వేయడానికని అది ఉంచేస్తున్నాను మీకు. డిలీట్. నెక్స్ట్ పేజ్లోకి వెళ్ళిపోండి. ఇలా ఒక బూటీ ఇక్కడ వచ్చింది కానీ నెక్స్ట్ పేజ్లోకి వెళ్తే సిక్స్ ప్యాటర్న్స్ మనకి యూజ్ అవుతాయి. One two three four. నాకు ఈ బూటీ కూడా నచ్చుద్ది, సో నేను ఈ బూటీని ఉంచుతున్నాను అనమాట. ఇలా మనకి ఏం కావాలో అది నెక్స్ట్ సింపుల్గా ఉన్న డిజైన్స్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే నేను అన్నీ డిలీట్ చేసి కొన్ని కొన్ని ఉంచి మీకు చూపిస్తున్నాను. ఫైనల్గా రెగ్యులర్గా అయ్యేవి అంటే యాక్చువల్గా ఇంకా కొన్ని డిలీట్ చేయాల్సి ఉన్నాయి, బట్ నాకు టైం లేక మీకు కొన్ని చూపిస్తున్నా. ఇవి కొన్ని డిలీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఉన్నవి నాకు ఎక్కడ ఉన్నాయో తెలిసినవన్నీ డిలీట్ చేసేస్తున్నానండి. బూటీస్ గట్రా ఇలా డిలీట్ చేసుకోవచ్చు.
నేను ఇప్పుడైతే ఈ డిజైన్ వేయాలి. సో నేను డిజైన్ వేయాల్సినంత వరకు నేను సో ఫైనల్గా కొన్ని అయితే మిగిల్చుకున్నా. ఈ డిజైన్స్ కొన్ని ఉంచుకొని పెడదామని అనుకుంటున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఫైనల్ అయితే కొన్ని డిజైన్స్ వేయాలనుకున్నాను. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, బట్ నేను ఇప్పుడు ఈ డిజైన్ నేను వేయాలి. సో నేను తీసుకొని అయితే డిజైన్ అయితే వేస్తున్నా. స్క్రీన్ పైకి తెచ్చుకొని కలర్ కాంబినేషన్స్ మిగతా అన్ని. ఫైనల్గా ఓవరాల్గా ఇది అండి వీడియో. ఈ విధంగా మొత్తం డిజైన్ అంతా క్లియర్ చేసుకున్నానండి. పొంగల్కి చాలా ఎక్కువ అయిపోయినాయి అనమాట డిజైన్స్ అన్నీ. ఈ విధంగా క్లియర్ చేసుకున్నాను. I hope ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు అర్థమైతే కనుక ఒక లైక్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. ఇంకా వేరే ఎవరికైనా ఇంకా ఏమైనా కావాలి అంటే కామెంట్ చేయండి. అండ్ ఒక టాపిక్ అయితే ఉంది నా దగ్గర, అది చేద్దాం అనుకుంటాను నెక్స్ట్ వీడియోస్లో. అంతవరకు బాయ్.